Dileep Kontham arrest, మరి కాసేపట్లో ktr arrest. Ponguleti press meet పెట్టి చెప్తుండగా ఈ నైట్కే ktr arrest. ఇదేం పైశాచికానందం అసలు? ఇదేం పైశాచికానందం? సోషల్ మీడియా ఏ పోస్టు పెట్టినా, ఎవరు ఏ అకౌంట్లో నుంచి వచ్చినా అది మొత్తం కూడా ఆ క్రెడిట్ కా క్రెడిటే అనాలి. ఇప్పుడు మీరే ఇస్తారు కదా, ఓ సోకాల్ మీడియా అనేటోళ్ళు చెప్తారు కదా, KTRకి షాక్, దిలీప్ కొంతం అరెస్టు KTRకి షాక్ అంటే దేనికి షాకు? ఏం దొమ్మిల కొట్లాట్లా, లేకపోతే ఏమైనా తీవ్రవాదులా? ఏం చేసిర్రు? ప్రశ్నించిర్రు. రెచ్చగొట్టే విధమైనవి కావవి. మీరు ఆ భ్రమలో బతుకుతున్నారంతే. ఇటు ప్రభుత్వం కావచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి కోటరి కావచ్చు, ఒక భ్రమలో బతుకుతున్నారు. నిజాల్ని చూపిస్తున్నారు, నిజాల్ని చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు తెలుగు స్క్రైబ్ అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు. లగచర్ల విషయంలో నానానికి ఒకవైపు చూపించుకుంటూ వస్తుంది మేమే. ఆ వీడియోలు సోషల్ మీడియాలో ట్రోల్ అయిన మాట వాస్తవం కూడా నిజమే. ఎందుకు ట్రోల్ అయింది? నిజం ఉంది కాబట్టి. ఈరోజు వాళ్ళు ఇక్కడే కాదు, ఢిల్లీ వేదికగా పోయి వాళ్ళ ఆవేదన చెప్పుకున్నారు. ఆడోళ్ళని మీద ఎక్కడ పడితే అక్కడ చేతులేసిర్రు, ఆడోళ్ళని ఎక్కడ పడితే అక్కడ పిసికిండ్రు. ఈ మాటలన్నీ చెప్తుంటే చెవులు ఎక్కడ చిల్లులు పడ్డాయా, లేకపోతే సీసం పోసుకున్నారా చెవులల్లా? ఏం సాధిస్తారు అరెస్టులు చేసి? అంటే ఎంత దౌర్భాగ్యం అంటే విచారణకని పిలిచి విచారణకని పిలిచి అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. ఉస్మానియా హాస్పిటల్కు మెడికల్ ఎగ్జామింగ్ కోసం తీసుకుపోయినరు, రిమాండ్కి వేస్తారు. ఏం ఏమవుతుంది? ఎంతమందిని భయపెడతారు? దాన్ని మీరు ఎట్లా సోషల్ మీడియాలో అదొక పైశాచిక ఆనందంలాగా చూపించుకుంటున్నారు కదా. బరాబర్ ప్రశ్నిస్తారు బాయ్, ఎందుకు ప్రశ్నించాము? దానికి ఒక చట్టం తీసుకొస్తారట. దేనికోసము అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటి ఏవి కూడా బయటికి రాకూడదనా? అంటే మీరు ఏం చేస్తున్నారు? ఇలా రజాకార్ల పాలన గుర్తు చేస్తున్నారా? అంటే ఇప్పుడు కొట్లాడాలా మళ్ళా మనము మన రాష్ట్రము మళ్ళా మన రెస్పెక్ట్ అంటే ఇలా మళ్ళీ ఒక ఉద్యమం జరగాల? మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తేనేమో మళ్ళీ మీరు ఒక ముద్ర వేస్తారు. ఏ ముద్ర వేసినా కూడా గింత పిరికి పంద చర్యలు అయితే అవసరం లేదు. ఎక్కడ రెచ్చగొట్టేటట్లున్నాయి? ఇప్పుడు లగచర లగచర్లలో జరిగిన ఇష్యూనట ప్రొవోకేట్ చేసినట్టుగా ఉందనేసి మాట్లాడుతున్నారు. ఎక్కడుంది? వాస్తవాలు తీసుకొచ్చి బయట పెట్టినాము, వాస్తవాలను చూపిస్తున్నాము. దానికే మీకు ఇంత భయం అయితే ఎట్లా? సో కొంత ఆయన ఢిల్లీ నుంచి ఆయన ఎక్స్లో కూడా ktr పెట్టింది కూడా చూద్దాం. ప్రశ్నిస్తే సంఖ్యలు, నిలదీస్తే అరెస్ట్లా అనేసి, అలాగే ఇది నియంత రాజ్యం రాజ్యమా లేకపోతే నిజాం రాజ్యాంగమా అని కూడా అన్నాడు. కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తి చూపించినందుకే Konatham Dileep అరెస్టు. విచారణకు రమ్మని పిలిచి అక్రమంగా అరెస్ట్ చేస్తారా? నీ అక్రమ అరెస్టులకు నీ ఉడత బెదిరింపుల ఉడత బెదిరింపులకు భయపడేది లేదు. ఎన్నాళ్ళు అక్రమ అరెస్టులతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారు? కోర్టు ఆదేశాలతో సీసీఎస్కి వెళ్ళిన దిలీప్ అక్కడే అరెస్ట్ చేసిన పోలీసులు. సో ఆయన ఖండించిండు.
దానికి Konatham Dileep అరెస్టు, KTRకు షాకు. దేనికి షాకు? గర్వపడరు ఇంకొక విధంగా. అదే తప్పులు ఎత్తి చూపిస్తున్నారు, దేనికి పోయిండు అనేది ఒక్కసారి సోయి తెచ్చుకోండి మీరు. దేనికి ఆయన పోయిండు, దేనికి అరెస్ట్ చేసిరు? అక్రమ అరెస్టు. ప్రశ్నిస్తున్నాం మేము కూడా, ఏ టైంలో ఎప్పుడొచ్చి ఏడెత్తకపోతారో. మీరు ఒకవైపే అంతా బాగుంది, మా పరిపాలన అంతా బాగుంది, మా ఆరు గ్యారంటీలు బాగున్నాయని మీరు చూపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల వారు ఎట్లా సతమతం అవుతున్నారని మేము చూపిస్తున్నాం. పోరాటం ఇదే. ఎప్పుడూ మంచికి చెడుకు మధ్యలో ఒకటి ఉంటుంది కదా, ఇది ఇయ్యాల కాదు. ఆ రోజు మనం రామాయణ మహాభారతం నుంచి చరిత్ర తిరిగేసుకుంటా ఆ నుంచి మొదలు పెడితే, మన తెలంగాణలో రజాకార్ల రాజ్యం నుంచి మొదలు పెడితే, బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యాన్ని మొదలు పెడితే, ఆంధ్ర వాళ్ళ పాలనలో ఆ రోజు మా నీళ్ళు, మా నిధులు, మా నియామకాలు, మా సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటూ మన భాష గురించి కూడా కొట్లాడిన వాళ్ళం మనం. ఇవాళ ఒక రాష్ట్రంతోటే కొట్లాడినాం అంటే మా రాష్ట్రం మాకు కావాలనేసి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా ఒక నియంత పాలన జరుగుతుంటే కొట్లాడలేమా? బరాబర్ ఆనాటి నుంచి ఈనాటి వరకు గదే కదా. పరిస్థితులు మారినాయేమో, పరిస్థితులు మారినాయేమో కానీ ఏం మారినాయి? కొత్త కొత్తగే పాతే కదా అంతా. ప్రశ్నిస్తే దాడులు చేస్తారు, ప్రశ్నిస్తే జైల్లో పెడతారు, నిజాలు చూపిస్తే తట్టుకోలేరు. ఇదే కదా మీరు చేయదలుచుకుంది. దానికి మళ్ళీ రెచ్చగొట్టిరు. ఏం రెచ్చగొట్టిరు? రామన్నపేటలో భూములు అదానీ కోసం అప్పచెప్పినామంటే ఆ రోజు ఏం చెప్పారు? డ్రై పోర్ట్ అని చెప్పిరు. డ్రై పోర్ట్కి సిమెంటు, అదానీ సిమెంట్ దానికి చాలా తేడా ఉంది, సిమెంట్ ఫ్యాక్టరీ. మూసీ గురించి చెప్తుంది ఎవరు? ఇవాళ కూడా సిగ్గు లేకుండా, నేను ఎందుకు ఇన్నిసార్లు అంటున్నా సిగ్గు లేకుండా అనే మాటని, లగచర్లకు పోయి కాంగ్రెస్ కార్యకర్తలు తెల్ల పుల్లగా బట్టలు వేసుకున్న వాళ్ళని పోయి ఆ మాకు జర పైసలు మంచిగా ఇస్తే భూములు ఇస్తామంటారు. నిజంగా నిఖార్సైన ఏ రైతైనా, నిజంగా నిఖార్సైన ఏ రైతైనా కూడా భూములు ఇవన్నీ ఒప్పుకుంటారా? మీ గుండె మీద చేసుకొని చెప్పురి. మీ ఇంట్లో మీ తండ్రులకో, మీకు ఆల్మోస్ట్ వ్యవసాయ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ సంఖ్య, హైదరాబాద్లో కలెక్టర్ ఉద్యోగం చేసేటోళ్ళకు కూడా ఊర్లో వాళ్ళ నాయన వ్యవసాయమే చేసి ఉంటాడు, వాళ్ళ నాయన కాకపోయినా వాళ్ళ తాత అయినా వ్యవసాయం చేసి ఉంటాడు. భూములు అడిగితే అంటే పది లక్షలు ఎక్కువిస్తే భూములు ఇచ్చేస్తారా? ఇంకొక ఆయన కూర్చొని చెప్తున్నారు కదా, అందరికంటే కూడా ఎక్కువ ధరకు భూముల్ని సేకరిస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఆ మాట చెప్పుకోవడానికన్నా ఉండాలి కదా. ఆ భూమి మీద వాళ్ళకి పైసలు ఎందుకు, పండించుకొని వ్యవసాయం చేసుకు. ఈరోజు మీరు ఎకరానికి పదిహేను లక్షలు లేకపోతే ఇంకో పది ఇస్తారు. ఎక్కడొస్తుంది పది లక్షలకు ఇరవై లక్షలకు? ఎక్కడన్నా తెలంగాణలో భూములు వస్తున్నాయి. ఎట్లుంటుంది పరిస్థితి? అమ్మ పోతే అడవి, కొరబోతే కొరివి అన్నట్టుగా ఉంటుంది. ఆ పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మరి భూములు వేయొచ్చు కదా. మీకంత నిజంగా వాళ్ళ ప్రేమ, వాళ్ళ పైన ప్రేమ ఉండి మీకు చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు మూడు ఎకరాలు తీసుకుంటే మూడు ఎకరాలు ఇయ్యండ్రి. చట్టాలు ఎప్పుడు ఒక తీరుగానే ఉండాలా?
మీరు వాళ్ళని ఒప్పించి వాళ్ళ కాళ్ళ పడతారా, ఏళ్ళ పడతారా, కడుపులో తలకాయ పెడతారా, వాళ్ళని ఒప్పించుకోండ్రి. ఆడోళ్ళ మీద ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసినా తీసుకుపోయి మేం చూపిస్తే అవి మా ఎక్స్లలో పెడితే అవి సోషల్ మీడియాలో వైరల్ అయి ప్రజ ప్రజలకు రీచ్ అవుతుంటే, ప్రజలు తూ అని ముఖాన ఉమ్మేస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక మీరు ఇలా అక్రమ అరెస్టులు చేసి ఏం సాధిస్తారు? అంటే ఏదో చదివేస్తే ఉన్నమతి పోయినట్టుగా సీట్లు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాంది రాజ్యం అవుతుంది అన్నారు కదా. మరి ఇవాళ ఎవరు ఉండకూడదా? ఇవాళ మేము అదిరిస్తామని కూడా చెప్తలేము కదా, కేవలం ప్రశ్నిస్తామని చెప్తున్నాం. నేను ఆడుని ఈ అదిరించేది తీసేసి ప్రశ్నించేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యం అవుతుంది కదా. మరి ఈ యొక్క బేసిక్ సెన్స్ని ఎట్లా మిస్ అయ్యిర్రు? పనికి మాల సోషల్ మీడియాలో అడిగిపోయి పనికి మాటలవి నేను చెప్తున్నా కదా, అక్కరొచ్చే కదా, ప్రజల కోసం అక్కరొచ్చే కాకుండా ఆ ఊర్లో అటట్టట్ట ఉంటారు కదా, ఒక్కరన్నా గిరిజన తండాలకి పోలేదు. ఏది రేవంత్ రెడ్డి పెంచి పోషిస్తున్న యూట్యూబ్ ఛానళ్ళ గురించి చెప్తున్నా నేను. ఒక్కరన్నా ఏ ఛానల్ అన్నా పోయి నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి అండదండగా ఉన్న రేవంత్ రెడ్డి మెప్పు కోసం నడుస్తున్న ఏ ఛానల్ అన్నా గిరిజన తండాలకు పోయి ఒక్క గిరిజన మహిళ ఆవేదన తీసుకొచ్చిరా? ఒక్కడు చూపించిరు మాకు? అంటే మేమెళ్ళి అరే వాళ్ళని అనవసరంగా రాజకీయాలతోటి వాళ్ళని ఎందుకు బలి చేస్తారన్న నేపథ్యంలో పోయి అమ్మా రాత్రి ఏం జరిగింది అంటే వాళ్ళు నోరిప్పి చెప్పుకున్నారు. అంటే ఈ సోయి కూడా మర్చిర్రా? ఇంకా చట్టం తీసుకురావాలట, చట్టం తీసుకొస్తారంట. ఎందుకనంటే ఏ మూల ఏం జరిగినా కూడా ఎవడు మాట్లాడొద్దు, ఇంకా చట్టం తీసుకొస్తే అంతే కదా. అంటే మీదే రాజ్యం అంతా, ఒక హిట్లర్ పరిపాలన, ఒక నియంత పాలన చేసుకుంటూ కూర్చుంటారు. అయ్యేలా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో తెలంగాణ ఉంది అని అంటే అంటే రేపు ఇంకంతే కదా, మీ మీ పార్టీకో లేకపోతే నీ సైన్యానికి సంబంధించి తప్ప ఇంకా ఎవడికి రేపు యూట్యూబ్లో ఉండొద్దు, రేపు ఎవడు యూట్యూబ్లో ప్రశ్నించొచ్చు ప్రశ్నించొద్దు, లేకపోతే ఎక్స్లో ప్రశ్నించొద్దు, ఎక్కడ కూడా సమస్యను తీసుకొచ్చి పెట్టొద్దు. ఎందుకంటే ఒక సమస్య జరిగితే ఆటోమేటిక్గా అది వైరల్ అవ్వుకుంటూ పోతుంది. ఆ మాత్రం తెలియకుండా ఉన్నారా? ఇవాళ తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ కొణతం దిలీప్ని అరెస్ట్ చేసినంత మాత్రాన ఎవ్వరి గొంతులు మూగబోవు. పోతారు, కొడతారు, మహా అయితే ఏం చేస్తారు, ఇంకా ఆయనతో జైలు వేసి చంపుతారేమో మీరు, అంతే కదా. మనుషుల్ని ఏం చేస్తారు?
ఇంత జరుగుతున్నా కూడా ఇంకా సోకాల్డ్ మీడియా అరే ఏం మాట్లాడుతున్నారు అసలు? అరే పోండ్రు ఒక్కసారి మీరు. ఇప్పుడు కూడా ఓరింగా తండాలలో ఉన్నారు పాపం ఆడోళ్ళు, బిక్కు బిక్కు అనుకుంటా వాళ్ళ తిండి వాళ్ళు తినలేక వాళ్ళ నిద్ర వాళ్ళు ఓలేక బతుకుతున్న పరిస్థితిలో వాళ్ళు బతుకుతున్నారు. ఏం సంకేతం ఇద్దామనేసి అంటే ఇప్పుడు ప్రశ్నించే ఏ ఎక్సులు ఉండొద్దా? మేము కూడా పెడుతున్నాము, బరాబర్ పెడతాం, ఎత్తుకపోతారు అట్లనే. ఆరు గ్యారంటీలకు దిక్కు లేదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిరు దిక్కు లేదు. మళ్ళీ మీదికెళ్ళి ఆడిపోయి ఆయన మోడీనంట అదాని దగ్గర ఆయన తీసుకుంటే నేనేమో అడుక్కొచ్చిన, ఆయన తీసుకుంటుంటేనంటే ఈయన అడుక్కొచ్చిండంట. ఏం కబుర్లు చెప్తున్నారు మీరు ప్రజలకి? ఒక దిక్కేమో రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు అదాని గురించి, అదాని అంబానీలా వాళ్ళ గురించి ఏం చెప్తున్నాడు? ఈడు ఈడొక రాజ్యము ఆడొక రాజ్యమా? రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ చెప్పిండు కాబట్టి నేను కుల కులగణన సర్వే. మీరు ఏది చేసినా కూడా ఇది brs మీదకి నెడుతున్నారు. కానీ ఆ వ్యతిరేకత మీరు చేసే పనులు సక్కంగా లేకపోవడం వల్ల కులగణన కులగణన సర్వే కింద సామాజిక ఆర్థిక రాజకీయ సర్వేనా? మీకెందుకు రాజకీయం గురించి? వాళ్ళు ఏ రాజకీయ పార్టీలో ఉంటే మీకెందుకు? అవు మేము అదే ప్రశ్నించినాము. వాళ్ళకు ఏం ఆస్తుంటే ఏమంట వచ్చి మా ఇంటికి కూడా వచ్చి ఇది ఓన్ హౌజా రెంట్ హౌజా, ఓకే బాగానే ఉంది, ఇది ఎంత స్క్వేర్ ఫీట్ ఉంది, ఇవి ఎన్ని రూములు ఉన్నాయి, మీకు ఎంత లోన్ వస్తుంది, ఎంత లోన్ తీసుకున్నారు, ఎందుకు ఇవన్నీ? ఎస్ బరాబర్ చెప్పినాం, ఏది అవసరమో దాన్నే చూపెట్టమని అడిగినాం, అదే పెట్టండి. మేము ఏది అనవసరమో దాన్నే చూపెడుతున్నాం, దాన్నే ప్రశ్నిస్తున్నాం కదా. అంటే మీరు ఎట్లాంటి తుగ్లక్ చర్యలు చేసినా, మీరు అపరిచితుడై మీరు గతంలో ఏం మాట్లాడిరు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అని తీసుకొచ్చి చూపించినా మీకు మస్తు శరం వస్తుంది. ఎంతమంది గొంతులు నొక్కుతారు చెప్పురి? ఏదో సామెత ఉంటుంది, పాడిందే పాడరా పాసుబండ్ల దాసరా అన్నట్టు చెప్పి చెప్పి మాకే ఇది అవుతుంది. ఎంతమందిని మీరు పెడతారు? ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు పెడుతూనే ఉంటారు. మీరు ఇంకా మీరు మళ్ళీ ఇంకొక ప్రయత్నం చేస్తారు, వీళ్ళు జర్నలిస్టులు కాదు, జర్నలిస్టులే కావాలన్నా దానికి సోషల్ కాజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రశ్నించవచ్చు. మీరు జర్నలిస్టులే కావాలి, జర్నలిస్టులు ప్రభుత్వం ఇచ్చిన ఒకటి ముద్ర ఏదో ఉండాలి, ఇది కాదు. ఎవరైనా కూడా ప్రశ్నిస్తారు. అన్యాయం జరుగుతుంది, ఆక్రమణలు జరుగుతున్నాయి, ఇవన్నీ విధ్వంసం జరుగుతుంది అంటే ఎవరైనా ప్రశ్నిస్తారు. హైదరాబాద్ ఎట్లా మాట్లాడారు, మమ్మల్ని పక్కన పెట్టు, ఎవడు రాష్ట్రంలో ఏ మూల ఎక్కడి నుంచి ఏ రకమైన మాట్లాడినా ప్రశ్నించినా అది brs ఖాతాలోకి ktr ఖాతాలోకి దుమ్ము దులుపుకుంటారు. కానీ జనాలు మీకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు. సరే మొన్నంటే ఆహా మాకు ఓట్లేసారు కాబట్టి మార్పని పాపం తెలంగాణ ప్రజలు అంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతో కదా మీరు గెలిచింది, వాళ్ళంతా కూడా పాపం ఎర్రోళ్ళు మాకేసిర్రు, మేము ఏం చెప్పినా నమ్ముతారు తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారా? ఎప్పుడు ఆ భ్రమలో బతకండి. ఎప్పుడు ఎట్లా ఎవరిని గుదిబండకేసి కొట్టాలో వాళ్ళు కొడతారు.
మీకు ఎంత సమయం కాలే, పదకొండు నెలలు కాలే మీ పరిస్థితి. సిగ్గు లేకుండా మేము ఉద్యోగాలు ఇచ్చినామంటారు, సిగ్గు లేకుండా మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చామని చెప్తారు, సిగ్గు లేకుండా రైతు బంధు ఇచ్చామని రైతు భరోసా ఇచ్చామని చెప్తారు, సిగ్గు లేకుండా కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ ఇట్లా ఇట్లా అనకపోతే ఏమంటారు అంటే సీఎం మాత్రం ఏమైనా మాట్లాడవచ్చు, సన్నాసులు అనొచ్చు, రండలు అనొచ్చు, నువ్వు మొగాడివైతే అనొచ్చు, లాగుల తొండలు ఇడుస్తున్నాం అనొచ్చు. ఆయన మాట్లాడితే వినసొంపుగా ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఒక్క మాట మాట్లాడితే మీరు ఎట్లా డాష్ డాష్ మీరు ఎట్లా మా సీఎంని తిడతారు, మా రేవంత్ అన్నని తిడతారు అంటే ముందు ఆయన సక్కంగా మాట్లాడితే మిగతా వాడు సక్కంగా మాట్లాడతాడు. ఏం నేర్పిస్తున్నాం అనేది ఫస్ట్ ఏదో నాగలు సరిగ్గా పోతే వెనక ఉన్న చాలు బట్టి పోతాయంట. అది కాకుండా నోటికి చిన్న చిత్తగా గింత గింత పదవులు ఉన్నోళ్ళు కూడా లేచి లేచి ఎగురుతున్నారు. గింత గింత పదవులు ఉన్నోళ్ళు కూడా నోటికి అడ్డు అదుపు లేకుండా మీ నాలుకలకు గుర్తొచ్చినప్పుడు ఏం కాదు, స్టాబ్లెట్ పిన్లు కొట్టాల. అప్పుడు మాట్లాడుతున్నప్పుడు తాకితే ఏ నేను ఈ బూతు మాట్లాడొద్దు అనేది రావాలి. గింత గింత పదవులకు ఇంత ఇంత లేచి ఎగిరితే మరి ప్రశ్నించేటోళ్ళకు మాకెంత ఉండాలి? ఏం మీరేమో రాజకీయ పదవులు ఉన్నోళ్ళు చిన్న చిన్నవి, పెద్ద పెద్దగా ఉన్నోడు కూడా చిన్నోడు పెద్ద మాటలు మాట్లాడతాడు, పెద్దోడు అంతకు మించి మాట్లాడతాడు. మాలాంటి వాళ్ళమంటే మాట్లాడితే మళ్ళీ వీళ్ళకు పెద్ద పెద్దగా వస్తుంది రేషం. ఒక్కసారి పోండి, పోయి ఆ లగచర్లకి ఆ తండాలకు పోయి చూడు పోరి, ఆడోళ్ళని ఒకసారి పోయి మందలీరు, మీకు తెలుస్తుంది. అది లేకుండా ఆ ముందల ముందల తెల్లగ పుల్లగ సొక్కాలు వేసుకున్న వాళ్ళు, అంగీలు వేసుకున్న వాళ్ళు పోతారు. బాగుంది. ఎవడన్నా నిజమైన రైతు భూమి ఏనానికి ఒప్పుకుంటాడా? మళ్ళా నేను మళ్ళీ అదే అడుగుతున్నా, మీ నాయన ఒప్పుకుంటాడా? మీ ఇంట్లోనే మీ అన్న ఒప్పుకుంటాడా? లేకపోతే మీ తాత ఒప్పుకుంటాడా? ఆ మాట్లాడేటోడు కష్టపడి సంపాదించలేదు కాబట్టి ఆ భూమి ఆ భూమి విలువ విలువ తెలిసినోడు ఎవడు ఒప్పుకోడు. ఎట్లయినా కష్టమే కానీ ఇంకో పది లక్షలు ఎక్కువిస్తే ఇస్తాం. ఆడవాళ్ళు కోట్లు కాదు, మాకు నిలువెత్తు పైసలు ఇచ్చిన ఆడబోతున్న భూములు ఎవరివి? గిరిజనులవి. మాకు నిలువెత్తు పైసలు పోసినా కూడా మేము ఆ భూమి ఇయ్యమని చెప్తురు. సావుకు దగ్గర అయ్యి సావు కాలు జాపి కూర్చున్న వాళ్ళు కూడా ఇవాళ రేషంతో సవాలు ఇసురుతున్నారు, మేము ఇయ్యము, సంపుకుంటే సంపుకోరి, బాంబు అంతేసి ఒక ఒకరికి ఒకరు తెలియకుండా బాంబు వేసి సంపి మా భూములు లాక్కోమని చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు ఢిల్లీకి పోయి కూడా ఆ జ్యోతికి ఏం పరిస్థితి చెప్పు? ఆ చిన్న ఏజ్లో డెలివరీ ఎప్పుడుంటుందో తెలియదు. ఆమెను మీరు గమనించండి, హైదరాబాద్కు వచ్చినప్పటి నుంచి ఒక్క చీర మీద తిరుగుతూ ఆమె ప్రెస్ ముందల మాట్లాడుకుంటూ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తుంది. ఒక్కరన్నా గమనించిర్రా? ఆమె ఏం తింటుంది, ఏడుంటుంది, ఏం కట్టుకుంటుంది, ఆమె మందులేంది, ఆమె స్కానింగ్ లేంది, ఆమె రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో ఈరోజు ఎక్కని గడప ది దిగని గడప అనుకుంటూ పోతుంటే మీ కళ్ళకి ఏమున్నాయి? గంతలు కట్టుకురా, కళ్ళ లేకపోతే జిల్లెడ పాలు ఏమైనా కొట్టుకొని ఉన్నారా?
ఇవి చూపించొద్దు కదా, ఎందుకంటే ఇవి నిజాలు. ఈ నిజాలు చూపిస్తే ఏమంటారు? కొత్త చట్టం తీసుకురావాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు ప్రొవోకేట్ చేసిరు, వీళ్ళు రెచ్చగొట్టిరు, వీళ్ళ వల్ల ఇదైంది, వీళ్ళ వల్ల అదయింది. ఇంకెంతకాలం మీరు ఈ పాట పాడతారు? ఇప్పటికైనా జర సోయి తెచ్చుకోండి. ఏదో మేము అరెస్ట్ చేసినామని సంకలు గుద్దుకోవడం కాదు. ఒకరు కాకపోతే ఒకరు ఉన్నారు ప్రశ్నించడానికి. ప్రశ్నించే గొంతుకలు మీరు ఎట్లా కోస్తారా? గొంతులు కోస్తారా? నేను ఈ రకంగా సోకాల్డ్ మీడియా కూడా చెప్తున్నా, సంబరపడకండి. దిలీప్ అరెస్టు, ktr షాకు. అబ్బా, మరి ఆయన ఆయన పోయిచ్చినాడు ఏమైంది? వీళ్ళన్న పాప నిజాలు చెప్పి జైల్లోకి పోయారు. మరి ఓటుకు నోటుకు కేసుకు పోయిన వాళ్ళు దానేమనాలా? రెడ్ హ్యాండ్గా ఓటుకు నోటు కేసులు అరెస్ట్ అయ్యి జైల్లోకి పోయేటోళ్ళు అసోంటిది తొడలు కొట్టి మీసాలు తిప్పి ఛాలెంజ్ చేసిపోయి మరి ఇవాళ సీఎం కుర్చీలో కూర్చున్న వాళ్ళని ఏమనాలా? వీళ్ళు ఇవాళ దేనికోసం అరెస్ట్ అవుతున్నారు? దేని మీద మా అలాంటి వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి? ఆ నిజాలు చూపించినందుకే కదా. నిజం చూపించకపోతే పోనీ మీరు నిజం చూపించలేదు, ఇదే ఇదే నిజమని మీరు ప్రూవ్ చేయండి. మరి మీరు తీసుకురండి. నేనే నేను నేనే వేస్తున్న సవాల్ మీకు. పోండి, ఎవడైతే మాట్లాడతాడో, ఎవడైతే కామెంట్లు పెడతాడో రేవంత్ అన్న మీరు పోండి. మరి భూమి మీకు అవసరం, భూసేకరణ మీరు చేయాలనుకుంటున్నారు, ఫార్మా క్లస్టర్ మీ అల్లుడు కోసమా, మీ తమ్ముడు కోసమా? ఆయన మీ త మీ అన్న ఓడింది, ఆయన మన సీఎమ్మా? ఆయన పోతేనేమో రెండు వందల మంది కార్ల కార్లు వస్తాయి, డీసీఎంలో డీసీఎంలో పోలీసు వాళ్ళు పోతారు. మరి కలెక్టర్కి ఎందుకు లేదు ఆ భద్రత? మరి మీరు భూసేకరణ దట్టు వాళ్ళు గిరిజనులు ఆవేశం వస్తే ఆపుకోలేరన్న విషయం మీకు తెలుసు. అలాంటి మరి అప్పుడు ఒక కలెక్టర్ని పంపించేటప్పుడు బందోబస్తు ఎక్కడికి పోయింది? అంటే ఎవరిని బదనాం చేద్దామని ఇవాళ దాంట్లో ఆ భూములు పోయే వాళ్ళలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. సరే, వాళ్ళని ఉన్న ఎంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు వాళ్ళందరూ నిజంగా మనస్ఫూర్తిగా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? ఫస్ట్ మన కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది, మనకు కొంచెం సోయి ఉండాలని మర్చిపోయి నిజాలను ఎవరైతే చూపిస్తారో మనం వాళ్ళు, ఎందుకంటే నిజాలు వెళ్ళకూడదు, కానీ బరాబర్ వెళ్తాయి నిజాలు, వెళ్ళకుండా మాత్రం ఎవ్వరూ ఆపలేరు. ఒక్కటి గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తున్నా, ప్రశ్నించేవాడు లేకపోతే బెదిరించే వందే రాజ్యం అవుతుంది. రేవంత్ అన్న నీ స్లోగన్ అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అన్నట్టుగా నేను అదిరించట్లేదు, మేము బెదిరించట్లేదు, ప్రశ్నిస్తున్నాం. ఈ మాత్రం కూడా మీకు ప్రశ్నించకపోతే మీ రాజ్యమే అవుతుంది. జనాలందరూ కూడా ఇంకా నాకు మంచిగా రావు మాటలు మాకు కూడా, కానీ మేము కూడా కంట్రోల్ చేసుకుంటున్నాం. ఎందుకు రావు తెలుసా? మంచిగా ఆవేదన, ఆవేశము, ఆక్రోశము, బాధ అన్నీ మండినప్పుడే, కడుపు మండినప్పుడే మాటలు వస్తాయి. ఎందుకంటే జర్నలిస్టులం అనే మాట పక్కన పెడితే కూడా తెలంగాణలో పుట్టినాం, ఈ గడ్డ మీదనే పుట్టినాం, ఈ గడ్డ మీదనే సస్తాం కాబట్టి చివరిగా మళ్ళీ చెప్తున్నాను ఒక మాట, ఏమి చేయలేదు మీరు అరెస్ట్ చేసి ఏం చేస్తారు చెప్పు? అటంటే రంజిత్ని అరెస్ట్ చేస్తా అంటారు, ఇటు పోతే శంకర్ని అంటారు, ఈడ పోతే స్క్రైబ్ కోసం వెంటాడుతా అంటారు, ఇట్లా పోతే మా మీద ఏమైనా పనికిరాని నా మీద కూడా ఎస్సీ ఎస్టీ దాడులు వాళ్ళు చేస్తారు. మేం కేసు పెట్టిన పోయి మేము కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ నెంబర్లు ఒకటి తర్వాత ఒకటి, ఓ గంటకు పోయి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసు, అది మీకు తెలుసు తప్పుడు కేసు అని, కానీ ఓ నయాన్నో భయాన్నో బెదిరిస్తే వీళ్ళు భయపడతారని. బట్ ఎవ్వరూ భయపడరు, ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రశ్నిస్తూనే ఉంటాం. Thank you.